హాయ్ అండి, welcome back to our channel Keerthi foodies and vlogs. ఈరోజు మన కిచెన్లో మటన్ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఈ విధంగా మటన్ ఫ్రైని ప్రిపేర్ చేసుకోండి. స్పైసీగా టేస్టీగా చాలా బాగుంటుంది. అన్నంలోకి, చపాతీలోకి, బగార్ రైస్లోకైనా చాలా బాగుంటుంది. ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూసేయండి. మటన్ ఫ్రైకి కావాల్సిన మసాలాను కూడా ఈ వీడియోలో ఎలా తయారు చేసుకోవాలో చూపించాను. స్కిప్ చేయకుండా వీడియో చూసేయండి. నేను ఇక్కడ హాఫ్ కేజీ మటన్ను తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకున్నానండి. ఈ విధంగా శుభ్రంగా వాష్ చేసుకున్న మటన్ను ఒక కుక్కర్లోకి తీసుకొని మొత్తం ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని కొద్దిగా పసుపు, వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, one spoon salt, one spoon కారం వేసుకొని ఇందులోకి శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న పుదీనాను ఈ విధంగా చుంచి వేసుకోండి. మటన్ ఉడకడానికి నేను ఇక్కడ మటన్ మునిగే వరకు వాటర్ని తీసుకొని ఉడికించుకుంటున్నానండి. ఇక్కడ మీరు వాటర్ని మీరు తీసుకునే మటన్ బట్టి, అంటే ముదురు మటన్ అయితే కొన్ని ఎక్కువ వాటర్ని, లేత మటన్ అయితే ఈ విధంగా తీసుకొని మెత్తగా ఉడికే వరకు కుక్ చేసుకోండి. మసాలా తయారీ కొరకు స్టవ్ వెలిగించి కడాయి పెట్టి కడాయిలో నాలుగైదు లవంగాలు, రెండు ఇలాచీలు, దాల్చిన చెక్క, ధనియాలు, పది మిరియాలు, వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ గసగసాలు వేసుకుని చిటపటమనే వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మసాలాలు మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి రెండు మూడు ఎండుమిర్చిని కూడా వేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సర్ జార్లోకి వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. ఈ మసాలానే మనం మటన్ ఫ్రైకి యూజ్ చేస్తాము. మసాలా ప్రిపేర్ అయ్యేసరికి మనకు మటన్ మెత్తగా ఉడికిపోతుంది. ఇక్కడ మటన్ అనేది కంపల్సరీ నైంటీ పర్సెంట్ వరకు ఉడకాలి, లేకపోతే మటన్ ఫ్రై అనేది గట్టిగా ప్రిపేర్ అయిపోతుంది. ఇలా చుంచినప్పుడు రెండు పార్ట్స్గా విడిపోవాలి. మసాలా కూడా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. అదే కడాయిలో ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోవాలి. ఇక్కడ మటన్ ఫ్రైకి ఆయిల్ కొద్దిగా ఎక్కువనే పడుతుంది. ఆయిల్ హీట్ అయ్యాక రెండు లవంగాలు, రెండు ఇలాచీలు, కొద్దిగా పుదీనా వేసుకొని క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి పెద్దగా కట్ చేసుకున్న ఆనియన్ను వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి నాలుగైదు పచ్చిమిర్చిలను కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిపోయాక ఇందులోకి కొద్దిగా కరివేపాకును వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వన్ స్పూన్ పసుపు, అదేవిధంగా వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. మరొకసారి చూపిస్తున్నా చూడండి, మటన్ ఈ విధంగా తుంచితే రెండు ముక్కలుగా విడిపోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయాక ముందుగా ఉడికించి పెట్టుకున్న మటన్ను వాటర్తో సహా వేసుకోవాలి. మటన్లోని వాటర్ మొత్తం ఎగిరిపోయే వరకు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ మొత్తం పోయి ఆయిల్ పైకి వచ్చాక మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ మొత్తాన్ని వేసుకొని మరొక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనం టేస్ట్ చూసి సాల్ట్, కారం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఏమన్నా తక్కువ ఉంటే ఇప్పుడే వేసుకోండి. ఈ విధంగా మటన్ ఫ్రై చక్కగా ఫ్రై అయిపోయాక ఇందులోకి శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకొని మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన tasty tasty spicy spicy mutton fry తయారైపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకొని పక్కన ఉన్న గంట బెల్ని ప్రెస్ చేయండి. గంట బెల్ని ప్రెస్ చేయడం వల్ల మన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతుంది. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.